హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే సీతాఫలం కాయనైతే కాల్చుకొని తినబోతున్నాం ఫ్రెండ్స్. చూద్దాం ఎలా ఉంటుందో. మనమైతే కాయనైతే తెంపేసినాం, ఇప్పుడే కాయ తెంపేసినాం. ఇప్పుడు రెండో కాయ కూడా తెంపబోతున్నాం. ఈ కాయ అయితే కొంచెం లావు ఉంది, అలాగే కొంచెం లైట్ కళ్ళు కూడా తెరుచుకుంది, అందుకని దీన్ని సెలెక్ట్ చేసినాం. ఇప్పుడు దీన్ని తెంపుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే మనం కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే మనకు కొద్దిగా బెటర్ ఉంది. మనం మంట అయితే స్టార్ట్ చేసినాం. ఇందులో అయితే కాయ వేసి కాల్చుకుందాం. ఎలా అంటే మంచిగా మంచిగా కాలాలన్నమాట. ఎట్లా అంటే మొత్తం లోపల ఉన్న గుజ్జంతా ఉడకాలి కాబట్టి బాగా మంచిగా కాలాలి. లైట్ లైట్గా కాల్స్తే ఉడకదు, మళ్ళీ టేస్ట్ కూడా మనకు అంత అనిపించదు. మొత్తానికి అయితే మనం అయితే కాల్చాం ఫ్రెండ్స్. చూడండి, మనం అయితే దీని అయితే టేస్ట్ చేద్దాం. మా తమ్ముడు అయితే టేస్ట్ చేస్తుండు, చూద్దాం ఎలా ఉందో. ఇతనైతే మా డార్లింగ్ టేస్ట్ చేస్తుండు, చూద్దాం ఎలా ఉంది అని అంటే నోట్లో పెట్టుకుండు, దాని టేస్ట్ ఎలా ఉందో తెలియదు కానీ నవ్వుకుంటే అయితే బాగుంది, సూపర్ ఉంది అన్నాడు. మా తమ్ముడు అయితే ఇప్పుడు చూసి తింటుండు. నేను కూడా తిన్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మన తాటిగేగ లెక్కన ఉంది, అంటే సిటీలో అమ్ముతారుగా దాని లెక్క ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends.